జనగామ పట్టణం నుండి పసరమండల స్టేజీ వరకు నిర్మితమవుతున్న ఎన్హెచ్ హైవే బైపాస్ రోడ్డు కిరువైపుల ప్లాట్లు కోల్పోతున్న ప్రజలకు గజానికి పదిహేను వేల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని జిల్లా కలెక్టర్ జనగామ ఆర్డీఓలు చొరవ తీసుకోవాలని జనగామ జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపారుల సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆలూర్ రమేష్ పులిగిల్ల చంద్రయ్య డిమాండ్ చేశారు అనంతరం ప్లాట్లు కోల్పోతున్న బాధిత ప్లాట్లు ఓనర్లు కమిటీ అధ్యక్షులు బూడిద గోపి కార్యదర్శి వేమూరి రాజేంద్ర ప్రసాద్ విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా నాయకులు దిగోజు నరసింహాచారి జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపారుల సంఘం నాయకులు జంగం మైసయ్య అంబట్ నగేష్ గుగులో శ్రీనివాస్ అజిత ఫ్లాట్ ఓనర్స్ ఉప్పరి విజయ్ కుమార్ కాగితాల జానయ్య వీరయ్యలతో కలిసి బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతున్న ప్రాంతాన్ని వారు సందర్శించారు ఇప్పుడు ఎన్హెచ్ వన్ సిక్స్ త్రీ లింక్ చేస్తూ ఇలా దుద్దడ వరకు నిర్మాణం జరుగుతున్నటువంటి రోడ్డు ఇలా జనగామ పట్టణంలోనే పసరమొడ్ల స్టేజీ వరకు బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉన్నది అభివృద్ధి పేరుతో ఈ నిర్మాణం జరుగుతున్నటువంటి ఏదైతే ఉందో ఇది పట్టణానికి అభివృద్ధికి ఉపయోగపడుతున్నప్పటికీ మరి ఈ ప్రాంతంలో పట్టణానికి శివారు ప్రాంతం కావడం వల్ల జనగామ చుట్టూ ప్రాంత పరిసర ప్రజలు అదే రకంగా పట్టణానికి చెందిన ప్రజలు చిన్న కార్మికులు ఉద్యోగులు రైతులు ఇలా పేదలు అనేక మంది వంద రెండు వందలు మూడు వందలు గజాలు ఇట్లా కొనుక్కున్నారు జాగా భవిష్యత్తు తరానికి ఉపయోగపడుతుంది పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది ఆపదొచ్చినా సాపదొచ్చినా రోగం వచ్చినా అవసరమైతే ఆ ప్లాట్ అమ్ముకునైనా పానం బాగా చేసుకుంటాం అనేటువంటి పద్ధతిలో ప్రజలు ప్లాట్లు కొనుక్కున్నారు ఇక ఆ ప్లాట్లలో నుంచి వెళ్ళి రోడ్డు పోతూ ఉంటే రోడ్డు మీద పోయేటట్లు సౌకర్యవంతంగా ఉంటుంది కావచ్చు కానీ ఈ ప్లాట్ కోలిపోతున్నటువంటి ప్రజల జీవనంతో ముడిపడేటువంటి సమస్య అందుకోసం జిల్లా కలెక్టర్ గారు ఇలా ఆర్డీఓ గారు ఇలా ఎన్హెచ్ అధికారులు అదే రకంగా కాంట్రాక్టరు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది ముందుగాల ఎన్ని గజాలు పోతూ ఉంది అదే రకంగా ఎవరిది పోతూ ఉన్నది వాళ్ళకు సంబంధించినటువంటి పేర్లు విడుదల చేసి వారికి నష్టపరిహారం ఇచ్చిన తరువాతనే ఇలా పనులు చేపట్టాల్సిన అవసరం ఉన్నది దానికి సంబంధించి ఇటీవలి కాలంలో సుప్రీంకోర్టు కూడా చెప్పింది ఇవాళ మార్కెట్ ప్రైవేటు మార్కెట్కు అనుకూలంగా ధర ఇచ్చి మరి ఆ భూములు కోల్పోతున్నటువంటి వాళ్ళను మానవీయ కోణంలో చూడాలని చెప్పి చెప్పింది కానీ ఇవన్నీ ఏవి కూడా పట్టించుకోకుండా ఇవాళ ఆర్డీఓ గారు కలెక్టర్ గారు ఎన్హెచ్ అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అదే రకంగా ఐదు సంవత్సరాల క్రితం జరిగింది అని చెప్పేసి అని ఇలా బలవంతంగా రోడ్డు సాపు చేసినటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది ఇవాళ మేము చెప్పదలుచుకున్నాం ఈ అందరం కలిసి కూడా ఒక కమిటీగా ఏర్పడ్డం ఇవాళ స్థలాలు కోల్పోతున్నటువంటి పోరాట కమిటీ వైపు నుంచి వెళ్ళి ఇవాళ ప్రభుత్వాన్ని అధికారంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ బాధితులందరితోటి వ్యక్తిగతంగా మాట్లాడండి కూర్చోబెట్టండి పెట్టండి తర్వాత న్యాయమైనటువంటి డిమాండ్ ఏదైతే ఉందో ఇవాళ పదిహేను వేల రూపాయలు సమంజసం ఆ రకంగా పదిహేను వేల రూపాయలు గజానికి ఒకటి కట్టించిన తర్వాతనే పనులు చేపట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం లేకుంటే ఇవాళ ప్లాట్లు కోల్పోతున్నటువంటి వందలాది మందిని కూడా సమీకరణ చేస్తాం పెద్ద ఎత్తున రోడ్డు పనులు అడ్డుకుంటాం లేకపోతే న్యాయ పోరాటం కూడా చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా అధికారులకు తెలియజేస్తూ ఉన్నాం అందుకోసం ఈ అంశాన్ని మరి ఇలా భూమి కోల్పోతున్న బాధితుల సమస్యని హృదయ ఉన్నది ఆ రకంగా అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం గవర్నమెంట్ వాల్యూ ఉందో దానికి మాకు సంబంధం లేకుండా ఒక పదిహేను వేలు గజానికి కానీ ఇరవై వేలు కానీ కట్టించి వారి యొక్క న్యాయమైన డిమాండ్ నెరవేర్చాలని వారి పక్షాన మేము ముందుండి పోరాడతామని మా యొక్క రిజిస్ట్రేషన్ సంఘం తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను లేని ఏడెలా ఇదే రోడ్ కాడ టెంట్ వేసుకొని ఏదైతే పాటల తరఫున బాధ్యతలు ఎంతమంది ఉన్నారో మా యొక్క రియల్ ఎస్టేట్ సంఘం తరఫున ఒక ఐదు వందల మంది మద్దతుగా ఇటు టెంట్ వేసి ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము వెనక వెనక వేయమని కూడా ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది కావున స్థానిక కలెక్టర్ కానీ ఆర్టీఓ గారు కానీ లేదా గవర్నమెంట్ కానీ తక్షణమే వాళ్ళకు గజానికి పదిహేను వేలు కానీ ఇరవై వేలు కానీ చెల్లించి వారి యొక్క ఆపద నుండి బయటపడేయాలని